Astavakra Gita Part seven. మోక్షం అంటే ఏమిటి? The meaning of liberation. మోక్షం అంటే చాలామందికి గుడికి వెళ్ళడం, పుణ్యకార్యాలు చేయడం లేదా మరణం తర్వాత స్వర్గం పొందడం అని అనిపిస్తుంది. కానీ అష్టావక్ర మహర్షి అంటారు, మోక్షం అనేది ఎక్కడో దూరంలో ఉండే స్థలం కాదు. ఇప్పుడే ఇక్కడే మన మనసు నిశ్చలమైతే అదే మోక్షం. జనక మహారాజు అడుగుతాడు, ఓ మహర్షి, మోక్షం అంటే ఏమిటి? దాన్ని ఎక్కడ పొందగలం? అష్టావక్రుడు చెప్తాడు, ఓ రాజా, మోక్షం ఎక్కడా లభించదు, అది మన స్వరూపమే. నీవు అజ్ఞానం విడిచిన క్షణమే విముక్తుడవవుతావు. అష్టావక్రుడు చెప్తాడు, మోక్షం అనేది పొందాల్సిన వస్తువు కాదు, కోల్పోయిన మన స్వరూపాన్ని గుర్తించడమే. అజ్ఞానం వల్ల మనం మనల్ని శరీరమని భావిస్తాం. కానీ జ్ఞానం వచ్చినప్పుడు తెలుసుకుంటాం, నేను శరీరం కాదు, ఆత్మనే అని. ఉదాహరణకి, ఒక నది ప్రవహించి సముద్రంలో కలిసిన తర్వాత అది నేను అనేది మరచి నేను సముద్రమే అని గుర్తిస్తుంది. అలాగే మన ఆత్మ పరమాత్మలో విలీనమైనప్పుడు నేను అనే భ్రమ పోతుంది. అదే మోక్షం, ఏకత్వ అనుభూతి. అష్టావక్రుడు అంటాడు, అజ్ఞాని నేను అని భావించేదాన్నే కోల్పోవాలి, అంతే చాలు, అదే మోక్షం. మోక్షం పొందడానికి మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనసు నుండి నేను అనే తప్పుడు భావం తొలగితే చాలు. ఉదాహరణకి, ఎవరైనా మీ గురించి చెడు మాటలు అన్నప్పుడు మీ కోపం వస్తుంది. ఎందుకంటే మీరు ఆ నేను అనే భావాన్ని పట్టుకున్నారు. కానీ జ్ఞాని సాక్షిగా చూస్తాడు. వాళ్ళు దూషించింది ఈ శరీరాన్నని, ఈ పేరునని గమనిస్తారు, తెలుసుకుంటారు. ఆ క్షణమే తను ఆ బాధ నుంచి విముక్తుడవుతాడు. అదే నిజమైనటువంటి Moksha Stithi, అదే మోక్షానుభవం. జనక మహారాజ్ చెప్తాడు, ఇప్పుడే నాకు అర్థమైంది మహర్షి, మోక్షం ఎక్కడో దూరంలో లేదు, నా ఆలోచనల మధ్యలోనే దాగి ఉంది. అష్టావక్రుడు చెప్తాడు, అవును రాజా, నీవు సత్యాన్ని చూశావు, నీవు మోక్షాన్ని పొందలేదు, నీవే మోక్షస్వరూపం. మోక్షం అనేది సమాధి స్థితి కాదు, నిశ్చలమైన మనసు స్థితి. బంధం అనేది అజ్ఞానం వల్ల ఏర్పడిన కల. ఆ కల కరిగినప్పుడు మిగిలేదే సత్యం, అదే మోక్షం. మోక్షం కోసం వెతికేవాడు దాన్ని కోల్పోతాడు, కానీ తనను సాక్షిగా చూసేవాడు ఎప్పుడూ విముక్తుడే. అష్టావక్ర గీతలో అష్టావక్ర మహర్షి చెప్పిన మోక్షతత్వం, మోక్షం ఎక్కడా దొరకదు, అది మనలోనే ఉంది. ఇదే Astavakra Geeta ఏడవ భాగం, మోక్షం అంటే ఏమిటి. తర్వాతి భాగంలో మనం తెలుసుకుందాం శాంతి స్థితి, మనసు పూర్తిగా ఆగిపోవడం అనే అనుభవాన్ని. మీకు గనక ఈ వీడియో నచ్చితే SSR on truth ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.